ఈరోజు రాజన్న మల్దకల్ జాతరకి వెళ్తున్నాడంట. మళ్ళీ ఎలా వెళ్తాడు? ఛార్జీకి పైసలు ఉన్నాయా? అక్కడికి వెళ్ళి ఏమేం చేస్తాడు? ఒక స్వీట్ తింటాడా? లేదు చికెన్ మటన్లు తింటాను, ఎవరైనా వాళ్ళంతకు వాళ్ళు పైసలు ఇస్తే తీసుకుంటాను. చూడండి అన్న బ్యాగులు ఎలా ఉన్నాయో. అన్న బిచ్చగాడు అని గుర్తుపట్టిన వాళ్ళు ఇస్తారు, లేకుంటే ఇయ్యరు. మళ్ళీ ఎట్లా ఆడ పోయినాక ఏమన్నా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా మల్దకల్లో? ఎప్పుడైనా వెళ్ళినాడా అని అడుగుదాం. రాజన్న చూడండి ఎలా కూర్చున్నాడో స్టైల్గా రాజులాగా. ఇలా మాట్లాడదాం. రాజన్న నవ్వనా?
నవ్వేది లేదన్నా ఏడిచేది కానీ పాల జాతర చేసినాను.
మైక్ పెట్టుకున్నా దగ్గర వినపడదు.
పా పాల జాతర చేసిన రెండు సంవత్సరాలు ఏం తిన్నాడు ఈ స్వామి, ఎక్కడ స్వామి, ఏం స్వామి, ఇవన్నీ మాకెందుకు ఇండ్లలో పెళ్లి చేసుకొని
అన్న ఇప్పుడు మల్దకల్ జాతర పోయి ఏం తింటావు
ఏం తింటే ఏం పీ తింటున్నా ఏమని ఇస్తే అంతే.
అంటే ఎవరైనా ఎవరైనా ఇస్తే తింటావు.
హోటల్ కాడ అడగాల ఎట్టనాడు అవన్నీ మేము చూపించము.
అడుగుతావు ఎట్లా? ఎట్లా అడుగుతావు చూపి ఒకసారి, ఒకసారి చూపి అన్న.
అడుకున్న కాడ చూడాలి ఎట్ట ఆడతాను అది మీకు తెలుసు. అడుగు అరే ఆ మనిషి ఎవరు అడుకుని ఎట్ట అడుకుంటాడు మాకు బాధ వచ్చి
అన్న నువ్వు సౌకర్యం అతను అవసరం లేదు అడుక్కోవడం అంటున్నారు.
గుద్ద తెంగించుకొని పువ్వు పెడతారు. పువ్వుకు సౌకర్యం ఎవరినో భూమి ఏడు ఎకరు రాసి నేను రోడ్డు వేయించినాను, నేను గుద్దలు తెగినాను.
రజన అడిగిపోయి మళ్ళీ ఏం తింటావు? ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా? అది చెప్పు, తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఎవరు తెలిసిన వాళ్ళు పెట్టరు, ఎవరు పెట్టరు. తెలిసిన తెలిసిన వాళ్ళు పెట్టరు, తెలియని వాళ్ళు పెట్టరు.
తెలిసిన వాళ్ళు ఉన్నారా మళ్ళా కల్లా? తెలిసిన వాళ్ళు ఉన్నారా లేదా?
ఎవడు ఉండరు, నాకు తెలిసిన వాళ్ళు ఉండరు. తెలిసిన వాళ్ళు అంటే ఇంటికాడ పోయి తోలుకపోయి ఏమైనా అయినావు, నీ పరిస్థితి ఏమి స్వామి, నీ పిల్ల అమ్మ పిల్లలు అడుగుతారు. ఈ కొడుకులు ఏమి ఎవరు పిల్లలు వాళ్ళు పండుకుంటారు, ఎవరు బంధు.
అన్న ఎవరు పలకరియలేదా అన్న రాజన్న గోన్పాడికి రా ఉండు ఈడ అని?
నువ్వన్నీ చెప్పినావు నాకు అవసరం లేదు. నువ్వు చూసినావు అవి నీకు అవసరమే లేదు. అవన్నీ చూడని అడిగితే
మళ్ళీ జాతరలో ఏమేం చేయబోతున్నావు? ఏం
ఏమేమో అడుక్కునే పైసలు రూపాయలు వస్తాయి, అడుక్కున్న రూపాయి రెండు రూపాయలు ఇస్తారు, ఎవరైనా ఇస్తే పది ఇస్తారు, ఇరవై ఇస్తారు, అంతే.
రాజన్న ఇక్కడ ఎక్కువ పైసలు వేస్తలేరు, అందుకే నేను మల్దకల్ వెళ్తున్నాను.
అందుకని
ఆడ ఎవరైనా వేస్తే పైసలు జాతర ఉంటుంది, చాలా మంది వస్తారు. మళ్ళా పలాయి జాతరలో కూడా తక్కువనే వేసారు పైసలు, అవునా?
ఆ డబ్బులు మళ్ళీ పోయి తిన్నికి ఇచ్చిన ఖుషి యాభై, కున్నికి ఇచ్చిన యాభై రూపాయలు పానీపూరికి.
తిండి కదా
ఎవరు అంటే ఊర పిల్లలు ఇచ్చిన ఖుషితో. అది మంచిగా మాట్లాడే సెల్లులో చాలా ఏమో కానీ మాకు అర్థం కాదు, స్వామి మంచోడు అన్నారు. అది తెలుసుకునే వాళ్ళకి తెలుసుకొని మీకు తెలుస్తా బాబు. తల్లిదండ్రుల గురించి అది మా ఫ్యామిలీ మాట్లాడినాం బాబు.
అన్నా
బాయ్.
తీసుకోవచ్చా అన్న? సరే ఇలా జాతర టైంలో చికెన్ మటన్ తినొచ్చా?
తిన్నీకనే సచ్చేకేది, తాగేకి సచ్చేకి. ఏ ఇంత పెళ్ళాం పిల్లలు అది ఊకెట్టిపోయి ఎవడోడు జీతం అయ్యి ఏయ్ ఇవ్వదు మందదాత మందకాల జాతర అని పోతారు. ఏయ్ ఎవడో వచ్చినాడంటే పులిరాజుగాడు అంటే పిల్లి రాజుగాడు అంటాడు.
అలా నువ్వు పులే
పులినో పిల్లినో ఏలకో నాకేం తెలుసు. ఏలకమే ఏం
అన్నా? ఇప్పుడు బస్ ఛార్జ్ ఎంత మల్దకల్కి తెలుసా?
ఇరవై రూపాయలు.
ఉన్నాయా? ఇయ్యాలనా?
వద్దు, అవసరం లేదు,
ఇస్తలా ఇస్తలా?
అవసరం లేదు డబ్బు.
ఎన్ని రోజులు వరకు రావు? నీ అభిమానులు అడుగుతారు మళ్ళీ వీడియో రాలని.
ఏం ఈ వీడియోలో ఎక్కడో పోయినాడో పారిపోయినాడో చచ్చిపోయినాడో బంధు బొమ్మ కావాలంటే నాలుగు పిల్లలు అంట పెన్ ఏంలే ఇద్దరు పిల్లలు పెళ్ళాం పత్రాలు ఏడుండవు, వాళ్ళ ఇల్లు ఏడుందో, యా ఊరు అడ్రస్ పెళ్ళాము.
ఎన్ని రోజులకు వస్తావు అన్నా? మళ్ళీ ఎన్ని రోజులు ఉండి వస్తావు మల్దకల్ జాతరలో?
నా బుద్ధి పుట్టిన మూడు రోజులు ఉంటా బాగా. ఎందుకంటే రెండు రోజులు మూడు రేపు ఇప్పుడు తేరంటే మర్నాడు రెండు నాలుగు ఉంటా.
మళ్ళీ ఇంతకుముందు వెళ్ళింటివే? ఎన్ని సంవత్సరాల నుంచి పోతున్నావు?
రెండు సంవత్సరాలు పోబట్టి
ఎవరైనా చెప్పిరా ఇట్లా బాగుంటుంది మల్దకల్ జాతర, నువ్వే పోతున్నావు?
మాకు నాకు తెలుసు. ఆ మల్లకంట్లు అంటే తిని తాగతోళ్ళు, డబ్బులే మీరనే తాగుతాళ్ళు, ఎవరో ఇస్తారు తాగుతాళ్ళు మంచోడైతే. అరే గోనపాటు అతను చెప్పు పాప మంచోడు చెల్లెలు చెప్పినట్టు పెళ్ళాము పిల్లల గురించి చెప్తే కొట్లాట. నా మడ్డకి జిల్ల తిన gadwal ఫుగల మడ్డ.
మళ్ళా ఎట్లానా ఆడ ఎవరన్నా ఇంకెవరన్నా ఉన్నారా తెలిసిన వాళ్ళు?
ఎవరున్నా ఎవడు అంగాలు పెట్టుకున్న వాళ్ళు ఎవరు బతికి ఊరూర్లో ఉన్న వాళ్ళు ఊరు వాళ్ళు ఉంటారు బయట వాళ్ళు.
ఆడ పోయినసారి ఏమన్నా ఇచ్చిండ్రే నీకు?
నాకు ఎవడు అడుక్కుంటే ఏమిస్తారు వాళ్ళు వచ్చేస్తారు అడు రూపాయి రెండు రూపాయలు ఇస్తారు అంతే.
పోయినసారి పోయినసారి బాగా చెప్పను.
బాయ్ ఏ పాయ్ టాయ్ టాటాయ్ టాటాయ్ పోతు ఏ పోతుండే మళ్ళీ కానీ పోతుండే ఇరవై నేను రాను సెలవు, ఇంక మళ్ళీ నేను రాను.
వస్తున్నా అని చెప్పు, మల్దకల్ జాతరకు వస్తున్నాను, వస్తున్నా.
నీ చెల్లెళ్ళు నన్ను ఏమో నా ఫోటోలు చూసి మార్కింగ్ చేసుకొని పెట్టుకున్న.